నమస్కారం, saagara sakshi news. గేమ్ చేంజర్ pre release ఫంక్షన్కు రాజమండ్రి వెళ్ళి వస్తుండగా రంగంపేట వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కాకినాడ రాజేశ్వరి నగర్, అరవపల్లి మణికంఠ, అశోక్ నగర్కు చెందిన తోకాడ చరణ్ కుటుంబ సభ్యులకు వారి స్వగృహంలో నిర్మాత దిల్ రాజు టీం హైదరాబాద్ నుంచి వచ్చి పరామర్శించి మృతుని కుటుంబ సభ్యులకు 5 లక్షల చొప్పున ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఈ సందర్భంగా మైత్రి ఫిలిం తూర్పుగోదావరి జిల్లా distributors Udayaraju Rayudu, producer Malidi Satyanarayana Reddy, Janasena party Jaggampeta నియోజకవర్గ ఇన్ఛార్జి తుమ్మలపల్లి రమేష్లు మాట్లాడుతూ జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రమాదవశాత్తు జరిగిన సంఘటన దురదృష్టకరమని అభిమానుల కుటుంబాలను పరామర్శించి నిర్మాత తరపు నుండి అలాగే జనసేన పార్టీ తరపున ఒక్కో కుటుంబానికి 5 లక్షలు ప్రకటించడం జరిగిందని, త్వరలోనే జనసేన పార్టీ నాయకుల ద్వారా చెక్కు అందజేస్తామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. కార్యక్రమంలో జనసేన నాయకులు మార్నీడు సుబ్రహ్మణ్యం, జనసేన నాయకులు గరగరాము, నరాల ఈశ్వర్, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
కుర్చీ కింద పెడితే కుర్చీకి
మా దిల్ రాజు గారు ఆఫీస్ నుంచి పంపించారమ్మా మమ్మల్ని. చేసి ఇమీడియట్గా మిమ్మల్ని వెళ్ళి కలవమన్నారు. మాకు ఈ రోజు ఉదయం తెలిసిందమ్మా ఇవన్నీ.
ఈవెంట్కి వెళ్ళి వెళ్ళిపోయాడు బాబు నా కొడుకు. తిరిగి వస్తాడు అనుకుని వెళ్ళాడమ్మా. చనిపోయాడు బాబు. ఇద్దరు కూతురు మణికంఠ శరణం వెళ్ళిపోయారు బాబు. ఇద్దరు కొడుకు చచ్చిపోయారు బాబు. లారీ కుదిరో పోయారు బాబు. నా కొడుకు, నా కొడుక, నేను ఎంత కొనుక్కున్నా ఎంత డబ్బు పెట్టినా నా కొడుకు రాడు బాబు అని వజ్రాల ఫోటో. నా కొడుకు బీటెక్ చదువుతా జాబ్ చేస్తాడు. లారీ కింద పడిపోయాడట అమ్మ ఇద్దరు కొడుకులోను. ఏం చేయను బాబు, వస్తాడని ఎదురు చూస్తాను. చదువుకుంటా ఉద్యోగం చేస్తాడు బాబోయ్. నా భర్త చిన్నప్పుడే చచ్చిపోయాడు బాబోయ్, పిల్లలు పిల్లలప్పుడు. అలాగే పెంచుకుని వచ్చానమ్మా. పెద్ద పెద్ద చదువులు చదివించుకున్నానమ్మా. పాసి పని చేసుకుంటాను, చదివించుకున్నా, ఉద్యోగం మీద డబ్బుల మీద బతుకుతున్నాను బాబు. నా బాబు నేనేం చేయను బాబు, నా కొడుకు ఆధారు బాబు.
మీరేం చేసినా బాగుంచలే బాబు. నేనే నాకు ఆధారం అంతా వెళ్ళిపోయింది. నా కొడుకు, నా కొడుకు దండ వేయించుకున్నాడా బాబోయ్. నా కొడుకు, నా కొడుకు,
దిల్ రాజు గారి తరపు నుంచి
నా కొడుకు,
అమ్మ, దిల్ రాజు గారు 5 లక్షల సాయం అందించారమ్మా. మీ అబ్బాయి
అయ్య బాబోయ్.
మీ కొడుకునైతే తీసుకురాలేం కదమ్మా. దిల్ రాజు గారు హుటాహుటిన మమ్మల్ని పంపించి, సత్యనారాయణ రెడ్డి గారు ప్రొడ్యూసర్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు.
అయ్య బాబోయ్, నా కొడుకు.
హుటాహుటిన.
అరే ఏంటి బాబోయ్, జరగకూడదమ్మా.
కానీ దురదృష్టకరం, ఇలాంటివి జరగకూడదు, జరిగింది మరి.
నా చరణ కొడుకు, నా మనగంట కొడుకు, ఈ సాగు ఎవరికే రాదు బాబోయ్. మీటింగ్కి వెళ్ళకపోతే నా కొడుకు ఎక్కడికి వెళ్ళామోయ్. మీటింగ్కి వెళ్ళిపోయినా వచ్చి మన దారిలో లారీ గుద్దేసిపోయారమ్మోయ్. చేతికొచ్చుకొని అందొచ్చిన కొడుకు బాబోయ్.
దిల్ రాజు గారు ఆఫీస్ నుంచి అండి ఉదయం మాకు
కళ్యాణ్ గారు కూడా మీకు మరొక 5 లక్షలు కూడా ప్రకటించడం జరిగిందండి. ఏమండి?
మీరు అందించారు, చిన్న సాయం అందించారు.
మేమేం చేయలేం,
మీ లోటు ఎవరు తీర్చలేరు మరి.
ఏ లోటు తీర్చలేమండి. కళ్యాణ్ గారు కూడా తప్పకుండా చెక్ రూపంలో వస్తుంది.
కానీ చాలా దురదృష్టకరమైన విషయం, ఇలా ఎవరికి జరగకూడదు. అప్పటికే కూడా మీటింగ్ లో మన డిప్యూటీ సీఎం గారు కూడా అందరినీ జాగ్రత్తగా వెళ్ళమని కూడా చెప్పడం జరిగింది. కానీ ఈ విషయం చాలా దురదృష్టవశాత్తు ఇలా జరగడం మాకు చాలా విచారంగా ఉంది. మాకు పొద్దున్న తెలియగానే దిల్ రాజు గారు మమ్మల్ని ఇక్కడ పంపించి, మాతో సత్యనారాయణ రెడ్డి గారు ప్రొడ్యూసర్ గారిని కూడా పంపించి ఇక్కడికి ముందు వాళ్ళకి ఆర్థిక సాయం చేయండి అని చెప్పారు. అందుకని వాళ్ళ ఫ్యామిలీకి మేము 5 లక్షల రూపాయలు సాయం చేసామండి. అంటే ఈ డబ్బులతో మేము వాళ్ళ కొడుకుని తీసుకురాలేకపోయినా ఎంతో కొంత వాళ్ళకి సాయం చేకూరుద్దాం అని చెప్పే విషయంలో కానీ తప్ప మేము వాళ్ళని వేరే రకంగా కాదు ఇది. అందువల్ల మేము కూడా చాలా బాధపడుతున్నామండి. ఇంతకు మించి మేము ఏమి రాజు అండి, నేను ఈస్ట్ గోదావరి డిస్ట్రిబ్యూటర్ అండి.
ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగిన వెంటనే రాజుగారు, నేను ఇక్కడే మన ఈవెంట్కి నేను కూడా వచ్చాను. ఇమీడియట్గా ఫోన్ చేసి మీరు అక్కడే ఉన్నారు కదా, ఉదయరాజు గారిని కలిసి మీరు వెళ్ళి ఈ సాయం అందించండి. మరి ఇంకా వాళ్ళ పరిస్థితులు ఫైనాన్షియల్గా ఇలా చేయగలం కానీ అబ్బాయిని తీసుకురాలేము. పరిస్థితులు తెలిస్తే ఏదైనా మనం మరి వాళ్ళ ఇంట్లో ఇంకో అబ్బాయి ఉన్నా ఏదన్నా మనం ఏదైనా జాబ్లు చూసి చేయగలం కానీ పరిస్థితులు ఇంకా పూర్తి తెలుసుకోవాలి. చాలా చాలా మన డిప్యూటీ సీఎం గారు కావచ్చు, ప్రతిసారి మన జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఈవెంట్లు జరిగినప్పుడు చెప్తూ ఉంటారు.
లేదమ్మా.
కానీ వాళ్ళ ఉత్సాహాన్ని మనం ఆపలేము. చాలా చేస్తున్నాం.
ఏమీ చెప్పలేదు.
ఇంక ఇదే ఇంకన్నా ఈ సందర్భంలో మాట్లాడలేం. చేయటం కాదు, ఆయన అసలు మొన్న బయలుదేరి ఎలా వస్తున్నప్పుడు రోడ్లు చూసి ఇది ఇంకా అవ్వట్లేదేంటి, నేను వచ్చిన ప్రతిసారి ఈ రోడ్లోనే వస్తూ ఉంటాను, నాకు ప్రోగ్రెస్ కనిపించకపోతే చాలా సీరియస్ యాక్షన్ ఉంటుందని చెప్పేసి కూడా మాట్లాడారని మేము అనుకుంటున్నాం. ఆయన బాగా వచ్చారు, ఇవన్నీ తిరిగారు, బాగా చేస్తారు అని అనుకుంటున్నాం. సరిగ్గా కనెక్ట్ అయింది ఈ సంఘటన కాబట్టి ఇంకా అవేర్నెస్ వస్తుంది, ఇంకా బాగా చేస్తారు. ఆయన గురించి మనం 1% కూడా ఏమీ మాట్లాడటానికి లేదు. ఆయన ఆ రోజు ఈవెంట్లో కూడా మాట్లాడిన దాన్ని బట్టి కూడా ఆయన చాలా అగ్రెసివ్గా ఉన్నారు. ఇలాంటి మంచి విషయాలు చేయడానికి, దురదృష్టకరమైన సంఘటన జరగకుండా మంచి మంచి జరగడానికి ఆయన చేస్తా ఉన్నారు.
దురదృష్టకరమైన సంఘటన. ఎందుకంటే అప్పటికి ఎంతో ఆర్గనైజ్ చేసి ఎంతోమంది మన డిప్యూటీ సీఎం గారు కూడా పోలీస్ బందోబస్తు పెట్టి ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటన జరగకుండా అటు ఇటు జగ్గంపేట నుంచి అటు రావులపాలెం దాకా కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి ఒక సీఎం వస్తే ఎంత జాగ్రత్త చర్యలు తీసుకుంటారో అంత జాగ్రత్త చర్యలు తీసుకోవడం జరిగింది. అయినా సరే దురదృష్టకరమైన సంఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం. వెంటనే రామ్ చరణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించి వెంటనే దిల్ రాజు గారిని, వాళ్ళని ప్రొడ్యూసర్ గారిని వెంటనే పంపి వెంటనే వాళ్ళకి ఏదైనా ఆర్థిక సాయం చేయమని, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పడం జరిగింది. ఎందుకంటే మా తోటి అభిమాని కాబట్టి జనసేన పార్టీ తరఫున కూడా మేమందరం చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి ఎప్పుడు కూడా జరగకూడదన్న విషయంలోనే పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఆ రోజు మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే ఎవరికి ఏం జరిగినా ఆయన కుటుంబంలో జరిగినట్టు ఫీల్ అయ్యే వ్యక్తి కాబట్టి ఆయన చాలా ఒక 10 మినిట్స్ ఆయన మాట్లాడిన 25 మినిట్స్లో 10 మినిట్స్ జాగ్రత్తల గురించే చెప్పడం జరిగింది. అయినా సరే అనుకోకుండా ఈ సంఘటన జరగడం చాలా బాధాకరమైన విషయం. మా పార్టీ తరఫున కూడా మేము చాలా బాధపడుతున్నామని చెప్పి తెలియపరుస్తున్నాం. నమస్కారం. అలాగే మా జనసేన పార్టీ అధినాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీ తరఫున కూడా ఈ అభిమానికి కూడా ఒక 5 లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. అలాగే ఆ చెక్కును కూడా త్వరలోనే మా పార్టీ తరఫున వీళ్ళకి అందిస్తామని కూడా తెలియపరుస్తున్నాం. నమస్కారం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం మా సాగర సాక్షి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.